వాళ్ళు తిడతారా? వాడు గుడ్డనే,
నాలుగవ జత
వాడు గుడ్డనే ఒప్పుకోలేదా?
పిఎస్ఆర్ రెడ్డి బుల్స్ పంట సురేందర్ రెడ్డి గారు రెడీగా ఉండాల్సిందిగా మనవి. పెనకాటి చెంచమ్మ తూర్పుగోగులపల్లి వారి జత.
సంతోష్, సంతోష్ అని వచ్చింది. మార్చిన. సంతోష్ నాయుడు అని చెప్పు. సంతోష్ అని కొట్టమని వచ్చేస్తుంది. లింక్ పెట్టమంటావా? ఎవరన్నా? ఎవరా? ఎవరు చెప్పుల్లా? ఇంకోట రెండు జతల ముందే, ఒక జత ముందే పోవాలరా మనమా? ఏడో ఏడు ఏడు రాగానే వెళ్ళిపోవాలి మేము.
ఒక జత ముందు పోతే రెడీ
పోయి రెడీ చేసుకొని ఆడ తెచ్చి బండి టాటర్ దింకొని వచ్చి కట్టి,
తీసుకొని వచ్చి అప్పుడు సరిపోద్ది మీరు పోయి వచ్చాక.
అందుకే ముందే పోతాం.
ఎవరు తీసుకోరా మన కాడ? మన
11 మంది, 11 మంది ఉంటారు కదా, 11 మంది వస్తారు.
మన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు.
మన బాబాయ్ ఎంత బాబాయ్ వీళ్ళు వచ్చేసింది కదరా.
అద్దాలు వస్తాయా?
లేస్తలేరు ఉండరా, ఇంకా స్టార్ట్ అవ్వాలా.
ఎత్తరే.
పెనకాటి చెంచమ్మ తూర్పుగోగులపల్లి వారి జత.
వాలి సుగ్రీవ.
వాలి.
వాళ్ళిద్దరు మన్నాయలు చూడు. ఏ పేర్లు చెప్పు, ఎద్దు పేర్లా?
ఏ రాపిలా, ఏ రాపిలా, రాపిలా.
సుగ్రీవా ఎవరో తెలియదు.
వద్దొద్దు వద్దొద్దు, చెప్ప వద్దొద్దు. చెప్పాలి.
చెప్పు చెప్పు. బ్రో ఆ పక్కన ఉండు. యూట్యూబ్ లైవా? పేరు లేరా? లైవ్ కనుక్కుంటున్నా.
సంతోష్, సంతోష్ అని కొట్టు, సంతోష్ అని కొట్టు యూట్యూబ్లో.
కొట్టు.
కరెంట్ పోయింది వినిపించలేదా?
చాలా నేను లింక్ పెట్టిస్తాను. నేను ఒకటి చేత పెట్టిస్తాను లింక్. ఎవరు? సుధీర్ పెట్టింది, నేను పెట్టిస్తాను, ఒకటి చేత పెట్టిస్తాను లింక్.
అదే వేరే వాళ్ళు అడుగుతా ఉంటాను లైవ్
అటు రాదు ఓరియంటేషన్, ఇది కాదు, మళ్ళీ వస్తుంది.
వాలి వారా
ఇది సుధీర్ దానికి షేర్ చేసి నేను వాడి దానికి షేర్ చేస్తాను.
ఓడుగు అలా క్యాన్సిల్ అవుతుందా?
అది ఆగిపోతా ఫోన్.
అది
ఏడే ఆ బ్రో ఏడు బ్రో.
అది ఆడే ఉండండి, నన్ను అడుగుపోడికి పెట్టుంటా.
మూడో.
రాలా ఏమన్నా లైవ్ రాలా?
ఏ బ్రో ఆ అబ్బాయిని అడగండి. వస్తుంది లైవ్ అంటే లైవ్ లింక్ అంటే పెట్టు.
జయరా పుట్టడా.
పక్క బా రాలా. ఏ దొయ్ దొయ్ బడి దొయ్. కరెంట్ పోయింది.
అరే ఆడెవరు
బ్యాంకర్స్ బాబా ఫోన్ చేస్తే వద్దురా.
చేయండి. కరెంట్ ఉందా? కరెంట్ లేదు.
2 రోజులు తిరిగి అయిపోయింది.
ఏం చేయలేం.
అదన్నా కన్ఫర్మ్ అయింది.
అరే కూర్చోండి రబ్బా, గమ్ముగా జరిపోద్దా
హలో బాబాయ్, కరెంట్ పోయిందా?
అన్న. ఆ పక్కే బండి అన్న, ఈ పక్కొద్దు. ఆహా, ఆ పక్కే బండి, ఈ పక్కొద్దు.
మైక్ పని చేయాలి అందుకని చెప్పి చేసిన. ఒకసారి చూడు బాబాయ్, మైక్ అది కరెంట్ పోతే ఓకేనా? కరెంట్ పోతే మైక్ చూడమని చెప్పు. ప్రసాద్ సార్కి ఫోన్ చేద్దాం, ఫోన్ చేస్తాను. నా దగ్గర లేదు, నెంబర్ లేదు.
బాబాయ్ టీవీ కనెక్ట్ చేసేస్తుందంట.
ఒకసారి చేయి, ఒకసారి చేసాను.
టీవీ కనెక్ట్ చేసేస్తుందంట.
మైక్ అసలు పని చేయాలి అందుకని. నాగార్జున గారు కరెంట్ పోలేదా?
అందుకే బేతి చెప్పింది. నా మాట ఎవరు పరిగెత్తలేదు.
మైక్ పని చేయకపోతే ప్రసాద్ సార్
నాగార్జున అన్న, నాగార్జున అన్న, ఇంకా 10 నిమిషాలు వెనకాలే ఉండు నువ్వు. టైం చెప్పన్నా.
అయిపోయిందా?
మూడవ jata 5 నిమిషాల సమయం పూర్తయింది. 10 నిమిషాలు మాత్రమే మిగిలింది.
ఒక డైలాగ్ చెప్తున్నా.
నాలుగవ రౌండ్ 5 నిమిషాల 13 సెకండ్లకే పూర్తి చేసుకున్నవి.
కోటి బయట ఉన్నారు.
ప్రేక్షకులు కోర్టు బయట ఉండాల్సిందిగా కమిటీ మెంబర్లు చూసుకోవాల్సిందిగా.
పోరా రే హరీష్, పోరా నువ్వు, పోరా హరీష్. మైక్ మాకు ఇస్తే మేము చెప్తున్నావా?
ఎంతమంది ఉన్నారు కాడి సబ్జెక్టులో? వాళ్ళ కాడి సబ్జెక్టులు అని చెప్పాను అదే.
7 మంది. పోయింది పల్లె పల్లె మనం చెప్పలేదు.
సారథులు అన్న అన్న ఏడు కాడి సభ్యులు కాదన్నా, అన్న సారథులు అంటారు వాళ్ళని.
కాడి సబ్జెక్టులు తప్ప మిగతా ఉంటారు.
అవన్నీ వల్ల కోర్టు బయట ఉండాలని చెప్పు.
మిగతా
ప్రేక్షకులు కోర్టు బయట ఉండాలని, ఇంకెవరు ఉండకూడదు.
కమిటీ వారికి
ఐదవ రౌండ్ 6 నిమిషాల
అందరూ సహకరించాలి.
సహకరించాలని చెప్పు కమిటీ వాళ్ళకి.
24 సెకండ్లకి పూర్తి చేసుకున్నవి.
ప్రేక్షకులందరూ కమిటీ వాళ్ళకి సహకరించాలని.
ప్రేక్షకులందరూ కమిటీ మెంబర్స్ సహకరించాలని కోరుతున్నాము.
ప్రేక్షకులందరూ కమిటీ మెంబర్స్ సహకరించాలని కోరుతున్నాము.
పచ్చ కళ్యాణ్
పత్తి కళ్యాణ్
ఒరే వాడు ఇప్పుడు ఏం చెప్పాను నేను?
ఎవర్రా సుధీర్, ఎవర్రా? ఓ అవతల వాళ్ళు కొద్దిగా అవతల పోండి, వాళ్ళతో ఎందుకు తగు వేసుకునేది? ఓ వాడు తగు వేసుకునేది ఎందుకు? అవతల పంపండి, కొద్దిగా అవతల జరుపుకోరాదా? తగు వేసుకునేది ఎందుకు వాడితోట?
ప్రేక్షకులు కమిటీ మెంబర్స్ సహకరించాల్సిందిగా కోరుతున్నాము.
బాబాయ్ బాబాయ్ పక్కన పాని పాని బాబాయ్ ఎద్దుల పాని. కమిటీ వాళ్ళు రాకుండా ఎత్తుంటారు ఏందా? వాళ్ళు అనుకుంటున్నా ఏందా?
ప్రేక్షకులు కోర్టు బయట ఉండాల్సిందిగా మనవి. ఎవరు కోర్టు లోపలికి రాకూడదు. ఆరవ రౌండ్ 7 నిమిషాల 57 సెకండ్లకి పూర్తి చేసుకున్నవి.
మాకు
మూడవ జత పెనుకోటి చెంచమ్మ గారు. నాలుగవ జత టిఎస్ఆర్ రెడ్డి బుల్స్ పంటా సురేందర్ రెడ్డి గారు రెడీగా ఉండాల్సిందిగా మనవి.
లైవ్ దేంట్లో అదే
యూట్యూబ్లో ఎవరు పెట్టాలి? ఎవరు పెట్టాలి?
క్యాష్ గారికి అంట
సునీల్ని పెట్టమను.
నువ్వు చెప్పు ఇటు యూట్యూబ్లోనా?
వాళ్ళకి తెలియ రావట్లేదు, లేదు కట్ చేసి రావట్లేదు లేండు.
రావటంలే.
నేను మళ్ళీ పెట్టిస్తా ఉన్నాను, అయిపోయింది. ఏందా?
ఎవరు కడతారు ఎవరు? అదిగో గొడవ తెంపుంటాయా?
ఆయన కొద్దిగా వెనక్కి జరుపుకోవాలి.
ఏం రోళ్ళు
ఓ మళ్ళీ అందరూ వచ్చి మాట్లాడుతున్నారంటే.
లోపలికి వచ్చి బయటకు పొమ్మంటే వాళ్ళు గొడవ తెంపుకుంటారా?
7వ రౌండ్ 9 నిమిషాల 16 సెకండ్లకి పూర్తి చేసుకున్నది. మీకు సమయం 5.5 నిమిషం మాత్రమే ఉంది.
ఓ బాబాయ్ ఎద్దులు వస్తుంది, ఎద్దులు వస్తుంది, వెనక్కి జరుపు.
ప్రేక్షకులు బయటికి వెళ్తుందా మనవి.
అయిపోయింది అయిపోయింది అన్న, ఎద్దులు వస్తున్నాయి.
ఏ ఎద్దులు వస్తున్నాయి బాబాయ్.
10 నిమిషాల సమయం పూర్తయింది. కేవలం 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. కేవలం 5 నిమిషాలు మాత్రమే టైం ఉన్నది. నాలుగో జత పంటా సురేందర్ రెడ్డి గారు రెడీగా ఉండాల్సిందిగా మనవి.
ఓ అది ఒక అడుగు సర్దుకొని సర్దుకొని మళ్ళీ వస్తుంది అంటుండ్రా. అవును ఎదురు మాట్లాడుతుంటే ఎవరు అందరు ఎదురు మాట్లాడుతుంటే ఎవరో చెప్పాను సమాధానం?
8వ రౌండ్ 10 నిమిషాల
ఇంకెవరిగా సమాధానం చెప్తా ఎవరైనా కానీ.
పూర్తి చేసుకున్నవి.
మీరు వినాలి కదా మేడం,
తోకలు పట్టుకోరాదు, త్వరగా తిప్పి కొట్టరాదు.
ఏముంది కానీ అన్న పొరపాటు పెట్టిన బిరుదు తినేస్తారు, లేదా ఆర్మీ దశ అంటారు, అంతే కదా.
ఎంత టైం?
అవి 10 నిమిషాలు దాటిపోయింది.
10 నిమిషాలేనా?
11:30 అయింది.
11:30 అయింది.
సుధీరేడా
12 అవుతుంది.
ఆయన గమ్ముగా ఎవరు అనబాకని ఎందుకు నాన్న.
నాలుగో జత రెడీగా ఉందా? నాలుగో జత ఎక్కడ ఉంది?
ఇదిగో
వచ్చిందిలే, నాలుగో జత వచ్చిందిలే.
సుధీర్,
ఉన్నాయి కదా, రెడీగా ఉంటే ఓకే, లేకపోతే ఇంకోసారి చెప్తాలే.
వచ్చింది.
చెప్పు, రెడీగా ఉండాల్సిన కోరుతున్నాను చెప్పు. అయిపోయింది టైం అయిపోయింది. 10 నిమిషాలు అయిపోయింది. 10 నిమిషాలు అయిపోయింది.
12 అయిపోయిందా?
2 నిమిషాలు అయిపోయింది, ఇంకా 3 నిమిషాలు మాత్రం ఉంది.
చివరి 3 నిమిషాలు మిగిలి ఉందని చెప్పు.
చివరి 3 నిమిషాలు మాత్రమే టైం ఉన్నది.
ఏ సుధీర్
చివరి 3 నిమిషాలు మాత్రమే టైం ఉన్నది.
ఇంకేమో దమ్ముగా ఉందిలే.
నాలుగో జత పంటా సురేందర్ రెడ్డి గారు రెడీగా ఉండాల్సిందిగా మనవి.
సరే ఎదురు ఎదురు
5 నిమిషాల్లో కోర్టులో ఉండాలి.
ఇది చెప్తా, జూమ్ చేస్తా తీస్తా ఉండు అప్పుడప్పుడు చాలు.
9వ రౌండ్ 11 నిమిషాల 55 సెకండ్లుగా పూర్తి చేసుకున్నవి.
ఒరే ఒరే ఓకే, అది ముందు ఎవరే వాడికి చెప్పకూడదు అట్ట.
యాడికోడు
మన 12 నిమిషాలు చెప్పిన వాడు 11:50 చెప్తున్నాడు. సోదిగల్లాగా మీరా
పోనీ చెప్పాక మరి టైం ఒక్కరే చెప్పండి.
ఒకటి నువ్వేం చెప్తావు, నువ్వేం చెప్పాలి?
కేవలం 2 నిమిషాల సమయం మాత్రమే ఉంది. త్వరపడాలి. 2 నిమిషాల సమయం మాత్రమే ఉంది.
అయ్యా చెప్పేది సెకండ్తో పాటు తేడా ఎంత ఓడికి మాకు తేడా వస్తుంది. 11:50 టైం రాసుకో, టైం చెప్పుకోవాలి. ఆహా, వాడు 11:50 నిమిషాలు అని చెప్తున్నాడు. ఓ మైక్ దాని కొడకరా, మైక్ వల్లే రాసుకో. ఏం చేస్తున్నట్టు ఆ టైం రాదు, ఆ టైం రాదు, తేడా. ఒక నిమిషం.
కేవలం ఒక్క నిమిషం సమయం మాత్రమే ఉంది. ఒక్క నిమిషం సమయం మాత్రమే ఉంది.
చెప్పు.
ఎవరెవరు చూస్తున్నావు? తెలియదు.
30 సెకండ్ల టైం మాత్రమే ఉంది.
చూస్తున్నా కలిసి జత 3 మంది ముగ్గురు చూస్తున్నా.
30 సెకండ్ల టైం మాత్రమే ఉంది.
ఏలూరు సుబ్బరాయుడు, సంతోష్ రెడ్డి, ఆట
సమయం పూర్తయింది.
సుమంత్ అట్ట పోయిండు, బండి వేసుకోపోయిండు.
ఆపేరా సుధీర్, ఆపే.
దెంగు దెంగే.